పరం శాంతి. రాత్రి సమయంలో కైలాస మానస సరోవరం వద్ద ముఖ్యంగా రాత్రి పదకొండు నుండి ఉదయం ఐదు గంటల వరకు సూక్ష్మలోకం నుండి చాలా అధిక సంఖ్యలో ఆత్మలు ఇక్కడికి వస్తూ వెళ్తూ ఉంటారు. కొన్ని ఆత్మలు సూక్ష్మ శరీరంతో మానస సరోవరంలో స్నానం చేస్తాయి. మానస సరోవరంలోని జలం సాధారణమైన జలం కాదు. ఈ జలంలో పరమతత్వపు శక్తి ఉండడం వల్ల అది చాలా పవర్ఫుల్ జలంగా మారింది. గతంలో గంగను భూమిపైకి దించినప్పుడు ఆ గంగా జలంలో కూడా అదే పరమశక్తి ఉండేది. అందుకే ప్రజలు గంగా నదిలో స్నానం చేయగానే తమ సూక్ష్మ శరీరం ఛార్జ్ అవ్వడంతో పాటు పాపాలు తొలగిపోయేవి. కానీ అక్కడ కారణ శరీరాన్ని మాత్రం ఛార్జ్ చేసుకోలేరు. అలాగే పైన లోకాలైన సూక్ష్మ జగత్తులోని త్యాగి, తపస్వి ఆత్మలు రెండవ లోకం, మూడవ లోకంలో ఉండే ఆత్మలు వస్తూ ఉంటారు. కొంతమంది ఆత్మలు శివశంకర్లు, పార్వతీదేవి నివసించే కైలాస పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. వారిని దర్శనం చేసుకుంటారు. కైలాస పర్వతం వద్ద శివపార్వతుల కుటుంబం అంటే శివుడు, పార్వతీదేవి, గణేశుడు, కార్తికేయుడు అందరూ అక్కడ నివసిస్తున్నారు. సూక్ష్మ శరీరంలో ఉన్న ఆత్మలకు ప్రత్యక్షంగా దర్శనం లభిస్తుంది. వాళ్ళు మాత్రమే చూడగలుగుతారు. ప్రాక్టికల్గా వారిని మనుషులు చూడలేరు. కానీ ఏ ఆత్మ అయినా మనిషికి అనుభవం చేయిస్తే అప్పుడు ఆ మనిషి కూడా చూడగలుగుతాడు. భక్తాత్మలైతే అలౌకిక అనుభూతి పొందుతారు. పుణ్యశాలి ఆత్మలు, పవిత్రమైన మనసు కలిగిన ఆత్మలు, అంతఃకరణం పవిత్రంగా ఉన్న ఆత్మలు అక్కడ రాత్రివేళ ప్రత్యేకమైన అనుభవాలు పొందుతారు. మానస సరోవరం వెళ్ళడం, అక్కడ స్నానం ఆచరించడం ఎంతో అదృష్టం, పుణ్యం. మనిషి జీవితానికి ఇది అత్యంత ఉన్నతమైన భాగ్యం. ఈ భూమిపైన ఉన్న కైలాస మానస సరోవరం అనేది శివశక్తిపురికి ఒక చిన్న నమూనా వలె ఉంటుంది. యథార్థంగా ఇది శివపురి దివ్య లోకానికి ప్రతిరూపం. శివపురి విష్ణుపురి కంటే పైన ఉన్న లోకం, పరంధామం కంటే క్రింద స్థాయిలో ఉంటుంది. అది శివశక్తి నివసించే స్థానం. ఈ కైలాస మానస సరోవరం అనేది ఆ శివపురికి చెందిన ఒక చిన్న నమూనా మాత్రమే. శివపురి నుండి అనేక దివ్య విమానాలు ఇక్కడ దిగుతాయి. అక్కడ నుండి ఇక్కడికి వస్తూ ఉంటాయి, వెళుతూ ఉంటాయి. ఇలా వివిధ లోకాల నుండి దేవతాత్మలు వచ్చిపోతూ ఉంటారు. ఇది భౌతిక ప్రపంచానికి సూక్ష్మలోకానికి మధ్య ఉన్న ఒక అద్భుతమైన అనుబంధానికి ఉదాహరణ. పరం శాంతి.